rushichinthana. మనిషి జీవితాన్ని నాలుగు అంశాలు ప్రభావం చూపుతాయి. 1 మనస్సు, ఊహ. 2 బుద్ధి, నిజం. 3 హృదయం, ఆత్మ, సత్యం. ఈ మూడింటితో సంబంధం లేని 4 మైండ్, మైండ్ పవర్. 1 మనస్సు, ఎమోషన్స్, ఊహలు, ఊహల క్రియేటివ్, ఇది మనస్సు స్వభావం. 2 బుద్ధి, నిజం, బుద్ధి గత వర్తమాన భవిష్యత్ అంశాలు అవగాహన చేసి ఒక పద్ధతిలో నడిపేది బుద్ధి, వాస్తవ నిజ క్రియేటివ్. 3 హృదయం, ఆత్మ, సత్యం, సంస్కరణ, సత్యం, క్రియేటివ్, యోగ్యత, అర్హత, ముక్తి, జన్మరాహిత్యం. మైండ్కు రీజనింగ్ తప్ప ఎమోషన్ ఉండదు. ఒక యంత్రం అంటే కంప్యూటర్ (మైండ్), దానికి రీజనింగ్ ఉంటుంది కానీ ఎమోషన్ ఉండదు. రోబోకి ఎమోషన్ ఫీడ్ చేయాలి అన్నా ఆ సాఫ్ట్వేరో లేక హార్డ్వేరో, ఆ పేర్లు నాకు అంతగా తెలియదు, పేర్లు తప్ప లోతుగా తెలియదు, ఫీడ్ చేయాలి. మైండ్కి ఏ ఎమోషన్స్ ఉండవు. మనస్సు మనిషిని వాస్తవికతతో ఉండనివ్వదు, ఊహలలో ఉంచును, ఎప్పుడూ నిజం తెలియనివ్వదు. మీ మనస్సు దేన్ని యథాతథంగా చూడడానికి ఇష్టపడదు, ప్రతిదాన్ని హైప్ చేయును. అందుకే Swami Dayananda Saraswati go back to Vedas అని పెద్ద నినాదంతో ఆర్య సమాజాన్ని వ్యాప్తి చేశారు. మనస్సు వీరు ఊహలు ఎక్కువ కాబట్టి నేను చాలా ఎక్కువ సంపాదించాక ఆనందంగా ఉంటాను అని ఇప్పుడు ఆనందాన్ని పోగొట్టుకుంటాడు. సంపాదన సౌఖ్యానికి అంతే. ఆనందం డబ్బు వచ్చాక, సౌఖ్యం వచ్చాక రాదు, అది నిత్య ప్రవాహం. వీళ్ళు ఈ పూట ఆనందం ఉండదు. ఇలాంటి వారే ఆ స్టేజ్కి వెళ్ళాక చుట్టాలను, స్నేహితులను మార్చేస్తారు. కీర్తి ఎవరితోనో పోల్చుకొని అలా ఊహలు, దీనివలన కీర్తి కోసం నిత్యం తహతహలాడతాడు. వీళ్ళు శారీరక అంశం కూడా భర్తకు తన భార్యపై కొన్ని రోజులకు ఇష్టం కలగదు, చేంజ్ కోరుకుంటారు. ఇది మనస్సు ఊహ. ఎన్ని మార్చినా వీరికి ఆనందం కలగదు, చాలా పతనం అవుతారు. బుద్ధివారు ఆదాయం, సంపాదన, భార్య లేక కీర్తి కోసం మార్పులు ఉండవు. ఒకే విధంగా జీవితమంతా పద్ధతిలో నడుస్తారు. వీళ్ళు కావాలని నైతికంగా ఉండాలని కాదు, మరణం ముందు క్షణం గుర్తెరిగి ఇవి ఏవి కాంతం కనకం వైపు వెళ్ళరు. సత్యం వీరు మరణం తర్వాత మరణం నుండి రక్షించలేవు. మరణం టైంకు నేను ఏం పొందాలి అని గుర్తెరిగి గమనంలో సృష్టి మూలంలో ఐక్యం, ముక్తి, శాశ్వత సత్యమే చూస్తారు.
కీర్తి, కాంత, కనకం, సంపద అసలు చూడరు. వారు ధర్మం అంశమే తప్ప బోరులు ఉండవు. మైండ్ శక్తి, పవర్. వీళ్ళు ఇవేవీ ఉండవు. వారు ఆ రంగంలో పరిశోధన సైంటిస్టులు కానీ వీళ్ళు మైండ్ నుండి మనస్సుకు వస్తే వినాశనం అంశాలు చేస్తారు. సైంటిస్టులు ఇతర దేశాలకు అణుబాంబులు, పెద్ద పెద్ద వినాశన అంశాలు చేస్తారు. మైండ్ నుండి బుద్ధికి తిరిగేవారు చాలా పద్ధతిగా నిదానంగా ఉంటారు. మైండ్ టు మనస్సు తిరిగేవారు చాలా ముప్పు. వారి మైండ్ పవర్ను వినాశనం అంశాలకు ఉపయోగిస్తారు. దేశ భద్రత అంశాలు ఇతర దేశాలకు అమ్మడం, రహస్యాలు, అలాగే పరిశోధన చేసినవి మాఫియా స్మగ్లర్లకు, డాన్లకు అమ్ముతారు. అదే మైండ్ బుద్ధి అయితే దేశ సమాజ ప్రగతికి ఉపయోగిస్తారు. అందుకే చూడండి, ఐన్స్టీన్ తన ప్రయోగశాల తలుపులకు 2 రంధ్రాలు పెట్టారు. దేనికంటే ప్రయోగశాలలోకి 2 పిల్లులు వచ్చి వెళ్తాయి. ఒకటి పెద్ద పిల్లికి, చిన్నది చిన్న పిల్లికి. అదేమిటి పెద్ద రంధ్రం గుండా చిన్న పిల్లి వెళ్ళును కదా అంటే, అవును కదూ అని బుర్రగొక్కున్నాడు. శుభం. మీ dhyanam nanna.